It's a commercial movie Krishnayya. Hi hello guys, welcome to my channel. ఇవాళ మనం చూసుకున్నట్లయితే కృష్ణమ్మ మూవీ రివ్యూ అయితే చూసుకుందాం. అండ్ ఈ మూవీ అనేది commercial movie and it is a revenge story movie. And ఫ్లా ఫ్లాట్లకు అయితే వెళ్ళిపోదాం. అండ్ వీళ్ళ ఫ్రెండ్షిప్ గురించి ఉంటుంది. And drama and and every scene అనేది పర్ఫెక్షన్గా తీశారు వీళ్ళైతే. డైరెక్షన్ ప్రకారం అయితే సూపర్ అనుకోవచ్చు. అండ్ సత్యదేవ్ గారి యాక్టింగ్ అయితే చింపి పాడేశారు. బ్లఫ్ మాస్టర్లో ఎలా యాక్టింగ్ చేశారో అప్పటి నుంచి స్టెప్ బై స్టెప్ ఎదిగి వచ్చారు ఈ సినిమా వరకు. అండ్ ఈ సినిమా అయితే బ్లాక్ బస్టర్ మూవీ అనుకోవచ్చు. అండ్ ఈ మూవీకి అయితే వచ్చేద్దాం. అండ్ ఈ సినిమాలో ఇతనైతే ఒక అనుకోకుండా ఒక కేసులో అయితే ఇరుకుతాడు. అది ఎంత పెద్ద కేసు అని తెలుసుకొని అండ్ ఆ కేసులో నుంచి ఎలా బయటపడదామని చూసుకుంటాడు. అండ్ ఇతను తప్పు తెలియకుండా చేయకుండానే ఒక కేసు అయితే ఇరుకుతాడు. అలా అలా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ లవ్ స్టోరీ లవ్ స్టోరీ అయితే పెట్టారు కానీ అంత ఇంపాక్ట్ అయితే చూపించలేదు ఇందులో. లవ్ స్టోరీ అండ్ ఫ్రెండ్షిప్ గురించి అయితే చాలానే ఉంది. అండ్ పోలీసు వాళ్ళు ఎలా ఉంటారు అనేది సినిమాలో అయితే చూపించడం జరిగింది. ఎలా కేసు అయితే ఎలా జరిగింది అండ్ వీళ్ళ మీద ఎలా ఇంపాక్ట్ అయితే చేశారో పోలీసులు అనేది కూడా ఇందులో ఉంది. It is a extraordinary film అని చెప్పుకోవచ్చు. ఇందులో సాంగ్స్ అయితే చాలా ఇంపాక్ట్ అయితే కలిగలేదు. సాంగ్స్ అయితే చాలా వరస్ట్గా ఉన్నాయి. అండ్ వీళ్ళ సీన్స్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. కొత్త వాళ్ళతో చేశారు. అండ్ ఈ సినిమాకి నేను ఇవ్వబోతున్న రేటింగ్ అయితే త్రీ బై ఫైవ్ అయితే ఇస్తున్నాను. అండ్ ఈ సినిమా మీరందరూ థియేటర్లలో చూడండి. అండ్ మీరైతే చాలా అద్భుతంగా ఫీల్ అయ్యే సీన్స్ అయితే చాలానే ఉన్నాయి. అండ్ క్లైమాక్స్ షాట్ అయితే ఎక్స్ట్రాడినరీ షాట్ అని చెప్పుకోవచ్చు ఈ మూవీలో. అండ్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తున్నారని సబ్స్క్రైబ్ అయితే చేస్తలేరు.